అనంతపురం పట్టణంలోని ఆర్డీటీ క్రీడా మైదానంలో జెశాప్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ప్రభుత్వ chief whip Kaluva Srinivasulu, Anantapuram M L A Daggubati Prasad, Chittoor M L A Jaganmohan హాజరై రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ప్రారంభించారు. జర్నలిస్టుల రాష్ట్రపై పోటీలు పాల్గొన్న పదమూడు జిల్లాల నుండి వచ్చిన జర్నలిస్టులను ఆప్యాయంగా మాట్లాడించారు. క్రీడాకారులను ఉత్తేజపరిచేందుకు గాను ఉత్తేజపరిచేందుకు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ బౌలింగ్ చేయగా బ్యాట్ పట్టి మంత్రి సత్యకుమార్ క్రికెట్ ఆడారు. ఈ క్రీడా పోటీలు ఈ రోజు నుండి నాలుగు రోజుల వరకు అనంతపురం వేదికగా జరుగుతాయని ఆంధ్రప్రదేశ్ జెశాప్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయకుమార్, రాష్ట్ర కార్యదర్శి జగదీష్, ఉపాధ్యక్షుడు వెంకటరెడ్డి, అనంతపురం జిల్లా అధ్యక్షుడు కోనంకి రవితేజ తెలియజేశారు.
ఉమ్మడి జిల్లాల నుంచి దాదాపు పదహారు టీములు ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం నాలుగు రోజులు ఉంటుంది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఈ ఆర్డిటి స్టేడియం క్రికెట్కి వేదిక కావడం అనేది మా మేము చేసుకున్న అదృష్టం భావిస్తున్నాం. ఎందుకంటే మొత్తం రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులు అంతా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మా చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ గారు, అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, అలాగే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసు గారు ఇక్కడికి వచ్చి పాల్గొనడం చాలా గర్వంగా ఉంది. జర్నలిస్టులు మానసిక ఒత్తిళ్లతో చాలా ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా ఆ ఆ ఒత్తిడిని దూరం చేసి అలాగే మొత్తం స్టేట్ అంతా ఇక్కడ కలిసి ఒక మిత్రత్వం బంధం ఏర్పడుతుంది.
షేడ్ అవుతుంది, షేడ్ అవుతుంది అట్లా.
దానిలో క్రీడా క్రీడలు ఆడితే ఉత్సాహంగా పెరుగుతుంది. అలాగే హ్యూమన్ రిలేషన్స్ కానీ బలపడతాయని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ మొత్తం జర్నలిస్టులకి ఆల్ the best చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Journalist sports association of Andhra Pradesh పేరిట
కొంచెం డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, సైడ్ పెట్టు.
ఒక అసోసియేషన్గా
ఏయ్ సైడ్ పెట్టు,
ప్రారంభమై జర్నలిస్టుల్లో క్రీడా స్ఫూర్తిని నింపుతూ క్రీడల్లో వారి ప్రతిభను వెలువదీసే విధంగా
I news కనపడలేదు.
డౌన్ చేయండి లోగోలు.
క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయం. దాదాపు పదహారు జట్లు ఇవాళ రాష్ట్రంలోని అన్ని జిల్లా ఉమ్మడి జిల్లాల నుంచి ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్నాయి అనంతపురం కే వేదికగా.
ఓకే,
వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
సివిఆర్ షేడ్ అవుతుంది, సైడ్కి పెట్టు.
అనేక ఒత్తిళ్ల మధ్య ప్రజలకి ప్రభుత్వాలకి మధ్య వారధులుగా పనిచేస్తూ
టీవీ ఫైవ్ షేడ్ అవుతుంది, డౌన్ చేయి.
క్షేత్రస్థాయిలో ఉంటున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటికి పరిష్కారం లభించేలాగా చేస్తూ, అదే సమయంలో ప్రభుత్వాల బాధ్యతను గుర్తు చేస్తూ, ప్రభుత్వం తరపున ఏదైనా తప్పులు జరిగితే అంకుశంలా పొడుస్తూ ఆ తప్పులను సరిదిద్దుకొని తద్వారా ఈ అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలు పేదలకు అందేలాగా పనిచేస్తున్న జర్నలిస్టు సోదరులందరూ ఈ రకంగా ఐకమత్యాన్ని చాటుతూ ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడం అభినందనీయం. క్రీడలు కేవలం శారీరక దృఢత్వానికి మాత్రమే కాకుండా మానసిక ఉల్లాసానికి కూడా దోహదపడతాయి, ఒక ఐకమత్యానికి చిహ్నంగా నిలబడతాయి. ఇవాళ సమాజం అనేక రుగ్మతలతో బాధపడుతున్న వేళ క్రీడలు వాటికి పరిష్కార మార్గం చూపిస్తాయి. నేటి యువత, ప్రధానంగా చిన్నపిల్లలు ఇవాళ ఫోన్లకో ట్యాబ్లకో టీవీలకు పరిమితమైపోయి
డౌన్ చేయండి, డౌన్ చేయండి.
ఆటల్లో పాల్గొనకపోవడం వల్ల అనేక రకాలైన శారీరక సమస్యలే కాకుండా మానసిక జబ్బుల బారిన కూడా పడుతున్న నేపథ్యంలో ఈ రకంగా జర్నలిస్టు సోదరులు స్ఫూర్తిని నింపుతూ వారే క్రీడల్లో పాల్గొంటూ అనేక మందిని ప్రేరణ కలిగిస్తూ వారే పాల్గొంటున్నారు కాబట్టి మీడియాలో కూడా ఖచ్చితంగా ప్రాచుర్యం, ప్రచారం లభిస్తాయి.
సివిఆర్ డౌన్ చేయి, సివిఆర్ డౌన్ చేయి. సార్కి పొడుస్తున్నారు. విజయన్న డౌన్ చేయి,
తద్వారా అనేక మంది క్రీడల వైపు మొగ్గే అవకాశం ఉంది.
కొద్ది డౌన్ చేయి.
ప్రభుత్వం అనేక రకాలుగా తన ప్రయత్నాలు చేస్తూ ఉంది. అనేక రకాలైన సామాజిక సంస్థలు కూడా ఈ క్రీడలను ప్రోత్సహించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఆ నేపథ్యంలో జర్నలిస్ట్ కూడా వీటిలో పాల్గొనడం ప్రభుత్వాన్ని చేస్తున్న చర్యలకి మరి కాస్త ఊతం ఇచ్చేలాగా పనిచేయడం అనేది అభినందనీయం. వీరికి నేను ఇవాళ అనేక జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాకి స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎవరు అత్యంత ప్రతిభ కలిగి ఉంటారో వారు చివరికి విజయం సాధిస్తారు. ఆ విజయం సాధించే వారికి ముందస్తుగా శుభాకాంక్షలు.